ఇక డీటెయిల్స్ చూస్తే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి వయసు పెరిగిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావటం లేదన్నారు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కోరుట్లలో మీడియాతో మాట్లాడిన ఆయన జీవన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు మొన్న జరిగిన ఎలక్షన్లో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఒకటేనన్న జీవన్ రెడ్డి గతంలో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి అరవింద్కు సపోర్ట్ చేసింది మీరు కాదా అంటూ ప్రశ్నించారు వయసు మించిపోవడంతో ఏదేదో మాట్లాడుతున్నారని గతంలో మీకు ప్రజలే బుద్ధి చెప్పిన విషయాన్ని మర్చిపో చేయకపోయారా ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచినా చేసింది ఏమీ లేదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను పెద్దలు అన్న గౌరవం లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు గెలుపైన ఓటమైనా ప్రజలే నిర్ణయిస్తారని ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాలని సూచించారు ఏ ఒక్కరోజు కూడా జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి పేరు కూడా తీరలేదని ఇప్పుడు వారు కనీసం ఒక మాట లేదు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా వారి గురించి మాట్లాడలేదు వారి గురించి ఎప్పుడు నేను ప్రస్తావన కూడా తీసుకురాలేదు బాధాకరం ఏంటంటే వారు వచ్చి ఇక్కడ వచ్చి మొన్న ఎంత బాధాకరం డెబ్బై ఐదేళ్ళ వయసు ఈ వయసులో వారు ఏమంటారు ఇక్కడికి వచ్చి బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయినా ఎలక్షన్లకు అంటారు ఇంతకంటే దారుణమైన మాట ఏమైనా ఉంటుందా మొన్న కొట్లాడిందే నేను బీజేపీతో టూ థౌజండ్ ఇక ఆ కాన్స్పిరసీ థీరీస్ చెప్తాం ఇంకా ఎన్ని ఊహాగానాలు వారివి వారు ఏమేమి ఆలోచిస్తారో నాకు అర్థమవుతుంది వయసులో డెబ్బై ఐదేళ్ల వయసులో వారు ఏమంటారు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో అంట బీఆర్ఎస్ బీజేపీ కలిసినే కావాలని ఈసారి మళ్ళీ ఇట్లా కలిసి మాట్లాడడానికి ఈ వయసులో దగ్గర దగ్గర నా వయసు నా నల్ ఇప్పుడు నాకు నా నలభై ఏడు వయసు వారి రాజకీయ అనుభవం నా వయసు అంటే రాజకీయ అనుభవం సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు జిల్లాలో అందుకొరకు ఏ రోజు కూడా గౌరవంగా పెద్దలని చెప్పేసి ఏ రోజు కూడా మాట్లాడలేదు వారి గురించె ఇంత అనాలోచితంగా ఇంత వక్రీకరించి ఏది బతిక మా రాజకీయంలో అంటే ఏంది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం ఒప్పుకున్నారంటే ఇవాళ మీరు ఓడిపోయినా ఒప్పుకున్నారు ఒక నిజమైన రాజకీయ నాయకుడు ఎవరు గట్టిగా నిలబడి తన సిద్ధాంతం వైపు నిలబడి పోరాటం చేసి నేను ఓడిపోయినప్పుడు నేను ఓడిపోయినా ఒప్పుకోవాలి తప్ప నేను ఓడిపోతున్నా వాళ్ళిద్దరు కలిసినారు వాళ్ళు కలిసిండ్రు వీళ్ళు కలిసినారు చిన్నపిల్లగా లెక్క గిల్లు ఆటోలు గివి కాదు రాజకీయ నాయకులు సీనియర్ రాజకీయ నాయకులు పనులు ఎక్కడన్నా బీఆర్ఎస్ బీజేపీ మొన్న కూడా ఎంత హోరావురిగా పోరా పోరాడినో మీ అందరు కళ్లెత్తుడే ఉండింది మన అసెంబ్లీ ఎలక్షన్లో కానీ పార్లమెంట్ ఎలక్షన్